హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎకరానికి 15,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క ఖాతాలకు ఇవాళ 12 గంటల నుండి నేరుగా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే వెంటనే ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి, ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మీ యొక్క ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ కాని రైతులకు, అదేవిధంగా మరి కొత్త రైతులకు కూడా ఈ డబ్బులు అనేది కూడా 15,000 రూపాయలకైతే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. అలాగే మొదటగా ఈ రైతుల ఖాతాలలో 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలని మరొకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డ్ లింక్, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు లేనట్లయితే వెంటనే కూడా మరొకసారి అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.